కొట్టి చేస్తున్నాడు.
ఇంకేమైనా చేయవా?
స్పీడ్గా చేయనా స్లోగా చేయనా?
స్పీడ్ గాని చెయ్యి.
చూడు కాళహస్తి, చూడు, నా కళ్ళల్లోకి చూడు, సూటిగా నా కళ్ళల్లోకే చూడు, దిక్కులు చూడకు, చూడు. వచ్చేస్తున్నావు, నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నావు, వచ్చేసావు. స్లీప్. చూడు కాళహస్తి, ఇప్పుడు నువ్వు స్త్రీలింగము కాదు, పురుషలింగము కాదు, నపుంసకుడివి.
చూడు చిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
జ్యోతి,
భలే చేస్తున్నాడు కదా.
అవును, నిన్ను కూడా సరదాగా హిప్నటైజ్ చేయనా? ఇక్కడ కాదు, మేడ మీదకి పద.
ఇదేంటి మంచం మీద కూర్చోబెడుతున్నా?
చెప్తాను చూడు, నా కళ్ళలో సూటిగా చూడు, దిక్కులు చూడకు. వచ్చేస్తున్నావు, నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నావు, వచ్చేసావు. స్లీప్.
చూడు చిన్నమ్మ పాడు పిల్లడు.